మరిపల్లి మండలం నుంచి వచ్చినటువంటి కళ్ళకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, నిన్న జరిగినటువంటి సంఘటన అది రాజకీయాలకు సంబంధం లేనటువంటి విషయం. మర్పల్లి మండలంలో ఒక అన్నోన్ బాడీ, ఒక గుర్తు తెలియని శవం లభించినందువల్ల మరి ఆ గుర్తు తెలియని శవం ఎవరిది, మరి దానికి ఎవరి దగ్గర ఉన్నారని చెప్పి పోలీసు వాళ్ళు వాళ్ళ రీతిలో వాళ్ళు ఇంటరాగేట్ చేస్తూ సస్పెక్ట్ అయినటువంటి ఒక ఇద్దరిని పట్టుకొని రావడం, మరి వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఇంటరాగేట్ చేయడం అనేది సర్వసాధారణం. దీనికి మరి రాజకీయ పార్టీలకు కానీ గవర్నమెంట్కి కానీ ఎట్లాంటి సంబంధం ఉండదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండొచ్చు, మరి మొన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండొచ్చు, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉండొచ్చు. ప్రభుత్వాలు ఏమైనా సరే చట్టం తన పని తను చురుకుగా హాయిగా చక్కగా చేసుకుంటూ పోతూ ఉంటుంది. మరి అట్లాంటి తరుణం లోపల మరి ఎవరో ఒక అన్నోన్ బాడీ దొరికినప్పుడు, మరి ఎవరినో పట్టుకొచ్చి వారు ఇంటరాగేట్ చేసినప్పుడు ఈయన ఏదో పెద్ద హీరోలాగా, మన మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు అనే పెద్ద హీరోలాగా మీరు గమనించండి, దాంట్లో వీడియోలు చూస్తే గమనిస్తారు, ఇట్లా ఇట్లా తిరుగుతూ ఇట్లా పోతున్నాడు, ఇట్లా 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 తిరుగుకుంటా పోయి పోతా పోతున్న ఎమ్మెల్యేని ఏయ్ ఆంధ్రిమోల్ ఆంధ్రిమో అంటాడు, ఏమో అంటుండు అని డాగేస్తున్నాడు. ఏంది అసలు పోలీసుల మీద మాట్లాడే పద్ధతేనా ఇది? మీరు ఒక మాజీ ఎమ్మెల్యే, మీరు 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిర్రు, మీ ప్రభుత్వం ఉండే, మరి మీరు ఇంకా ఎమ్మెల్యే లాగానే మేము ప్రవర్తిస్తూ ఉన్నారు. మీరు ఒక చిన్న దొరలాగా ప్రవర్తిస్తున్నారు. ఆ రోజు చెప్పిన తెలంగాణ రాష్ట్రానికి పెద్ద దొర కేసీఆర్ అయితే మరి వికారాబాద్ నియోజకవర్గానికి చిన్న దొర ఈయన అని చెప్పిన ఆ రోజు చెప్పిన నేను. మరి ఇప్పటికీ కూడా ఆ దొరగుణాలు ఇంకా కూడా పోలేవు ఈయన మెతుకు ఆనంద్ దగ్గర. మరి అదేవిధంగా మరి స్పీకర్ గారిని పట్టుకొని, తెలంగాణ రాష్ట్ర శాసనసభ పట్టుకొని నువ్వు నీ సంగతి చూస్తా, నీ చిట్టా విప్తా, నువ్వు అట్లా చేసినావు ఇట్లా చేసినావు, ఇన్ని రోజులు నేను ఊకున్న 9 నెలలు, ఇప్పటి నుంచి ఊకునేది లేదు అని చెప్పి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ ఉన్నాడు. మరి ఆయన చెప్పుకుంటా ఉన్నాడు, నేను ఎంబీబీఎస్ చేసిన, నాకు డబుల్ డిగ్రీ ఉన్నది, నేను చాలా చదువుకున్న వ్యక్తిని, నేను తెలివివంతుని చెప్పుకుంటా ఉంటాడు, మహా తెలివివంతులాగా మాట్లాడుతూ ఉంటాడు. మరి ఈరోజు నిన్న చూసినటువంటి పరిస్థితి, మరి నిన్న ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి చూస్తే ఆయన చదువుకున్నట్టు లేదు, అంగుటా చాప్ కంటే అధ్వానంగా మాట్లాడుతున్నాడు. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం, రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నటువంటి స్పీకర్ గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా మెతుకు ఆనంద్ గారు, మీకు మతి దొబ్బింది, మీకు మతి స్థిమితం లేదు. మీరు ఎలక్షన్లో ఓడిపోయినప్పటి నుంచి మీ దమాక్ మొత్తం పక్కకు సరకాయించింది. మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతలేదు. పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతుంటే దాన్ని తీసుకుని వచ్చి కాంగ్రెస్ పార్టీకి చెప్పడం, మరి దాన్ని తీసుకొచ్చి స్పీకర్ గారికి రుద్దడం, రాజకీయ రంగు పులమడం, స్పీకర్ గారు డౌన్ డౌన్ అనడం, ఇంకా లుచ్చా ఏమని మాట్లాడడం, దొంగల రాజ్యం అని చెప్పడం. దొంగలందరూ కూడా ఈరోజు మీ కాంగ్రెస్, మీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. దొంగలందరూ కూడా మీరే. పెద్ద దొంగ నువ్వు. నువ్వు చెప్తా ఉన్నావు అన్ని మొత్తం ఎక్కడ పోతే అక్కడ భూములు కబ్జా చేసింది నువ్వు. వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఇంచుమించుగా 200 ఎకరాల భూములు నువ్వు సంపాదించుకున్నావు ఈ 5 సంవత్సరాలలో. మరి నువ్వు కబ్జా చేయింది, మరి నువ్వు ఈ భూములు కబ్జా చేయింది, లేకుంటే నువ్వు సెటిల్మెంట్లు చేయింది, నీకు 200 ఎకరాల భూమి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? నువ్వు మా స్పీకర్ గారి చిట్టా విప్పుతా అని చెప్తున్నావు. మా స్పీకర్ గారి జీవితం తెల్ల కాగితం లాంటిది. ఆయన చిన్న పిల్లగాడు పోతే కూడా మర్యాదపూర్వకంగా మాట్లాడతాడు. నీలాగా ఒక ఎస్ఐని పట్టుకొని ఏ నీ సంగతి చూస్తా ఆంధ్రిమోలు అని చెప్పి అన్నాడు. చిన్న ఒక ఎస్ఐ ఉన్నా, ఒక డిఎస్పీ ఉన్నా సార్ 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 మాట్లాడతాడు. సార్ మా కార్యకర్త, మా నాయకుడు ఒక ఆయన వచ్చి చూడండి సార్, సరే జర చూడండి, ఏముంటే హెల్ప్ చేయండి అని చెప్తాడు. మీరు కనీసం ఎంక్వైరీ చేయండి అని చెప్తాడు. అట్లా ఉంటుంది స్పీకర్ గారి మాటలు. కానీ నువ్వు మొన్న మొన్న రాజకీయాలకు వచ్చినావు. నువ్వు కాంగ్రెస్, నువ్వు ఒక నాయకుడు కావు, నువ్వు ఒక పార్టీ నాయకుడు కావు, ఎక్కడ కూడా ఒక కార్యకర్తలకు పనిచేయలే. డైరెక్ట్గా వచ్చినావు, ఎమ్మెల్యే అయినావు. నీకు రాజకీయాలు అంటే ఎట్లుంటో తెలియదు. మళ్ళీ నువ్వు చెప్తా ఉన్నావు నీ చిట్టా విప్పుతా అని చెప్పి. ఏం చిట్టా విప్పుతావా నువ్వు? నువ్వు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు చిట్టా విప్పలేకపోయినావు. మా దగ్గర ఉన్న చిట్టా ఏంది? మా స్పీకర్ గారి దగ్గర ఉన్న చిట్టా ఏంది? ఆయన ఉన్న ఆస్తులు మొత్తం అమ్ముకున్నాడు. ఈరోజు ఉన్న ప్రాపర్టీస్ మొత్తం అమ్ముకొని ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిండు. 2 సంవత్సరాలు ఓడిపోయిండు. ఒక బుద్ధి లేని ఎమ్మెల్యే, ఒక తెలివి లేని ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ ఉన్నాడని చెప్పి నిన్ను పక్కకు పెట్టి ఈరోజు ఒక మంచి వ్యక్తి 2 సార్లు ఓడిపోయిండు, ఆయనకు అవకాశం ఇవ్వాలి, మన ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలి అనే ఒక సదుద్దేశంతో ఈరోజు వికారాబాద్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఏకతాటిగా ప్రసాద్ కుమార్ గారికి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించుకోవడం జరిగింది. మరి ఇప్పటికీ కూడా నీకు తెలివి వస్తలేదు. నీ అతి హుషారు, నీ అతి తెలివిని ప్రజలు గమనించే ఈరోజు నిన్ను పక్కకు పెట్టడం జరిగింది. అయినా కూడా ఇప్పటికి కూడా నీ అతి తెలివి చూపిస్తా ఉన్నావు, నీ ఫోజులు కొడతా ఉన్నావు. ఈ ఫోజులన్నీ నీ ఇంటి వరకు పెట్టుకోవాలి బిడ్డ. మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ ఖబర్దార్ బిడ్డ, మళ్ళీ ఇంకొకసారి మా ప్రసాద్ కుమార్ గారి గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ గురించి కానీ, మా స్పీకర్ గారి గురించి మాట్లాడితే నాలుక చిరుతాం బిడ్డ. ఎక్కడికెక్కడ నిన్ను అడ్డుకుంటాం, రోడ్ల మీద తిరగనీయం, నిన్ను వికారాబాద్ కూడా రానియమని చెప్పి నేను ఈరోజు సవినయంగా నేను హెచ్చరిస్తా ఉన్నా బిడ్డ. మరి అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు చెప్తా ఉన్నా, స్పీకర్ గారిని లుచ్చా లంగాని మాట్లాడడం మీకు తెలివిలేని పని, అది మీ బుద్ధి తక్కువ పని, మీదంతా కూడా మీ అవివేకానికి వదిలిపెడుతున్నా.
రాజ్యాంగంలోనే ఒక అత్యున్నతమైన స్థానం అది. తెలంగాణ రాష్ట్రంలో గవర్నర్ తర్వాత గవర్నర్ పదవి స్పీకర్ గారికి ఉన్నది. కనీసం మనము ఆయన పదవి కన్నా మనము వాల్యూ చేయాల్సిన అవసరం ఉన్నది, ఇజ్జత్ చేయాల్సిన అవసరం ఉన్నది, మనం రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. మరి అది తెలియకుండా మీరు కాంగ్రెస్, మీరు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. అది పద్ధతి కాదు. మేమేమైనా తప్పు చేసినట్టుంటే మమ్మల్ని మీరు ఖండించండి, లేదంటే మాకు చెప్పండి. మేము అధికారంలో ఉన్నాం, దాన్ని సరిదిద్దుకుంటాం, తప్పకుండా దాన్ని కరెక్ట్ చేస్తాం. అదేవిధంగా మన మాజీ ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, డెవలప్మెంట్ చేస్తలేడు, దీని గురించి పట్టించుకుంటలేడు. మరి ఎంతోమంది బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పోయినరు, వాళ్ళను తీస్తలేడు, రద్దు చేస్తలేడు వాళ్ళ పదవిని అని చెప్పి. అదంతా కూడా రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే, 5 సంవత్సరాల లీడరు, నువ్వు చెప్తే మేము వింటామా? నువ్వు చెప్తే స్పీకర్ గారు ఉంటారా? నువ్వు రాసినావా రాజ్యాంగం? ఆ రోజు అంబేద్కర్ గారు రాసిర్రు, ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు ఇచ్చిర్రు. ఈరోజు ఎవరిని రద్దు చేయాలి, ఎవరిని ఉంచుకోవాలి అంటే స్పీకర్ గారు నిర్ణయిస్తారు, మా ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారు. నువ్వేందా మాకు చెప్పేది? నువ్వు చెప్తే నేను స్థాయిలో మేము ఉన్నామా ఈరోజు? కాబట్టి దయచేసి మీ అందరూ కూడా చెప్తా ఉన్నా, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు, ఖబర్దార్ బిడ్డ, నీ సంగతి చూస్తాం. మళ్ళీ ఒకసారి మా స్పీకర్ గారి నుంచి మాట్లాడితే నీ నాలుక చీరుతామని చెప్పి ఈరోజు సవినయంగా హెచ్చరిస్తా ఉన్నా బిడ్డ. Thank you.